రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో బిజెపి సీనియర్ నాయకులు ప్రతాప రామకృష్ణ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
దేవాలయ పునర్నిర్మాణ పేరు మీద ఏదైతే ఉందో మనం చూస్తే ప్రతిసారి కూడా మొన్న కూడా శృంగేరి పీఠాధిపతి గారు వచ్చిన సమావేశాల ఆగమ శాస్త్ర ప్రకారం ఒకవేళ పూజా విధానము పూజలు అటు షిఫ్ట్ అయినా భీమేశ్వరానికి షిఫ్ట్ అయినా కానీ ఇక్కడ భగవంతునికి చేసే రాజన్నకు చేసే కైంకర్యాలు కానీ యథావిధిగా కొనసాగుతాయని చెప్తా ఉన్నారు అధికారులు. కానీ నిన్న పోయి చూస్తే కనీసంగా నివేదన ఏదైతే ఉన్నదో ఆ నివేదన విధానం కరెక్ట్గా కూడా కట్టెల పొయ్యి మీద భగవంతుని నివేదన సమర్పించాలి. ఇది ఇక్కడ కాదు, ఏ దేవాలయం జరిగేది. మరి నిన్న పోయి చూస్తాడా కనీసం ఆడ అరేంజ్మెంట్ సక్కలేమనే ఉద్దేశంతో సిలిండర్ల మీద వంట వాడి భోజనాన్ని తీసుకుని పోతా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం సమాధానం చెప్పాలి. మరి వీటి అడిగితే మనం ప్రతిసారి కూడా దీనికి అభివృద్ధికి సంబంధం లేదు, మేము అభివృద్ధికి ఆటంకపడతలేం. కానీ ఆ అభివృద్ధి పేరు బోచించు ఇచ్చి దాని అభివృద్ధి ఇచ్చి ప్రతి విషయంలో కాంప్రమైజ్ అవుతాడని కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. అనేక పూజలు కూడా మొన్న మహాన్యాసం జరిగినట్టయితే కనీసమైన నీటి సౌకర్యం లేకపోయిన తర్వాత మహాన్యాసపూర్వ రుద్రాభిషేకం ఏ రకంగా చేస్తారో ఒకసారి పూజలు చెప్పాలి. మరి దానికి సమాధానం లేదు. మరి రీసెంట్లీ కూడా నిరాకం ఏదైతే ఉన్నదో ప్రతి ప్రతి సోమవారం కూడా ఇక్కడ జరిగే కైంకర్యాలు ఇక్కడే చేస్తా అని చెప్తా ఉన్నారు వాళ్ళు. మరి మొన్న మొన్న లాస్ట్ టైం ఇక్కడ ఫెసిలిటీస్ లేవని ఈ భగవంతునికి జరిగే ఏది లింగో ఈ మహాలింగార్చన ఏదైతుందో షిఫ్ట్ చేస్తా అంటే కూడా నేను మళ్ళీ విపుకారుతో మాట్లాడితే అది మార్చిర్రు. ఇక్కడ జరిగే పూజా విధానం ఏమవుతుందో కైంకర్యాలు ఖచ్చితంగా ఇక్కడే జరగాలి, అక్కడికి తరలిస్తే ఊరుకునే లేదు. సాంప్రదాయాల పేరు మీద కూడా అభివృద్ధి పేరు సాంప్రదాయాల పక్కన సహించలేదు. ఖచ్చితంగా వీటిని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, బాగుండని కూడా చెప్తా ఉన్నాం.